హాయ్ అండి, welcome to our channel manasakoti. నేను ఈరోజు ఒక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అదే ఏంటంటే స్త్రీ శక్తి ద్వారా నేను ఫ్రీ బస్లో కొత్తపట్నం వెళ్ళడం జరిగింది. అది ఫస్ట్ టైం అనమాట. అది స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది. కాకపోతే నేను అనేది నిన్న సండే కాబట్టి పిల్లలతోటి సరదాగా వెళ్ళాలని అసలు ఒక్కసారి యూస్ చేసాం జరిగిందనమాట. ఇదిగోండి టు ఒంగోలు టు కొత్తపట్నము టికెట్ అనమాట. మాకు ఛార్జెస్ వచ్చేసి ముప్పై రూపాయలు పడ్డాయి. మనకు మరి మేమేం చెల్లించలేదు, మాకు మొత్తం ఫ్రీగానే తీసుకెళ్లారు. కాకపోతే వెళ్ళేటప్పుడు మాత్రం బస్ అంతా ఫుల్గా అయిపోయిందండి. అంతమంది జనం ఉన్నారనమాట. బస్ మాత్రం వెళ్ళేటప్పుడు అయితే లక్కీగా మాకు స్టార్టింగ్లోనే కాబట్టి సీట్స్ దొరికినాయి. చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంది ఈ ఫ్రీ టికెట్ బస్. కొంతమందికి యూస్ఫుల్గా ఉంది, కొంతమందికి అంతగా లేదనమాట. అదనేది పక్కన పెట్టేసేయండి. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక పిల్లలకి అందరికీ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మీరు మీరు మీ పనుల్లో బిజీగా ఉంటారు. దాంతోపాటు కొంచెం నా చిన్న వీడియో కూడా చూడండి. ఇదిగోండి, ఇది రిటర్న్ టికెట్ అనమాట. మళ్ళీ నేను కొత్తపట్నం టు ఒంగోలు రిటర్న్ సేమ్ అంతే ఛార్జెస్ అనమాట. మొత్తం టికెట్ ధర ముప్పై రూపాయలు, గవర్నమెంట్ సబ్సిడీ మనకు ముప్పై, చెల్లించింది నేను జీరో అనమాట. ఇట్లా నాకు టోటల్గా అమౌంట్ అనేది పడడం జరిగింది. This is my first free service అనమాట. స్త్రీ శక్తి ద్వారా నేను యూస్ చేసుకున్నది. ఇది నా ఆధార్ అనమాట. ఇది బస్సులోని పిక్స్ తీద్దామంటే అసలు ఎంత క్రౌడ్ ఉంటుందంటే అంత క్రౌడ్. వచ్చేటప్పటికేమో బీచ్లో బాగా ఎంజాయ్ చేయడం వల్ల అలసిపోయామన్నమాట. ఓకేనండి, ఇంకేంటంటే సంగతులు, దసరా వచ్చేసింది కదా, హాలిడేస్ కదా, అందరు ఎక్కడికైనా ట్రిప్స్కి దేనికైనా ప్లాన్ చేసుకున్నారా? మేమైతే ప్రస్తుతానికి ఎక్కడికి లేదండి. ఎందుకంటే మా పెద్ద బాబు టెన్త్ కాబట్టి కొంచెం ట్రిప్స్కి గ్రిప్స్కి అనేది నిన్నటితోటి అయిపోయిందనమాట. కూర్చోబెట్టాలి వాడిని. వాడికి ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చేసాయి. వాడికి ఫిబ్రవరి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయినాయండి. వాడికి ఫిబ్రవరి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయినాయి కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసింది పిల్లలకి ఎంజాయ్మెంట్ ఇవ్వాలి, కొంచెము ఫ్రీడమ్ కూడా ఇవ్వాలి. దాంతోపాటు ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎడ్యుకేషన్ లేకపోతే ఈ రోజుల్లో అనేది ఏం చేయలేము. ఆ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల మేము కొంచెం సఫర్ అయ్యాము, అవుతున్నాం కూడా ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు నా చిన్న వీడియో. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఫ్రీ బస్ని యూస్ చేసుకున్నారా లేదా? యూస్ చేసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా యూస్ చేసుకున్నారు? మీకు టైం దొరికినప్పుడు ప్లీజ్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోయాను కదా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనండి, సైనింగ్ ఆఫ్ మానస చెప్పేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. Bye friends.